Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండి కొబ్బరితో ఇలా స్వీట్ కనుక చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా చేయటం కూడా చాలా సింపుల్. మరి ఈ గోధుమ పిండి కొబ్బరి కాంబినేషన్లో బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్ వరకు నోటిఫికేషన్ వస్తుంది. దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరి చిప్పునైతే తీసుకున్నానండి. దీన్ని మరీ ముదరి కొబ్బరి కాకుండా, మరీ లేత కొబ్బరి కాకుండా మీడియంగా ఉన్న కొబ్బరిని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని మీ దగ్గర కొబ్బరి తురిమేది ఉంటే దాంతో తురుముకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక 3 యాలకులు కూడా వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర పౌడర్ ఉన్నట్టయితే మీరు పౌడర్నే యూస్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని ఈ విధంగా నేను పొడి అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి అండ్ అలానే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే బియ్యం పిండి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 2.5 స్పూన్స్ అయితే బియ్యం పిండి వేసుకుంటున్నానండి. వేసుకొని ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పౌడర్ ఉంది కదా, అది కూడా మనకి గోధుమ పిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో కొబ్బరి కూడా తీసుకోవాలి. అది కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. స్వీట్లో సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ కొబ్బరి గోధుమ పిండి ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకొని మనం ఏ కప్తో అయితే కొబ్బరి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. మొత్తం చిన్న చిన్న ఉండలు లేకుండా మొత్తం కరిగిపోతే సరిపోతుందండి. చూడండి, బెల్లంలో ఇంకా కొంచెం గడ్డలు ఉన్నాయి కదా, ఆ గడ్డలు కూడా కరిగే వరకు కరిగించేసుకున్నాను. పర్ఫెక్ట్గా మొత్తం అంతా కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని స్ట్రైనర్తో వడకెట్టుకుంటున్నానండి. వేడి వేడిగానే వేసేసుకుంటున్నాను. అందులో ఏమైనా ఇసుక ఉంటుందని నేను ఇలా వడకెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. చిన్న చిన్న ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోండి. పిండి మొత్తం ఈ బెల్లం వాటర్లో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అయితే చాలా గట్టిగా ఉంది కదా, కొంచెం మెత్తగా అవ్వటం కోసం ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ పడతాయండి. ఇంకొంచెం కప్పుతో ఇందాక మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో అన్నీ అదే కప్తో కప్పు వాటర్ తీసుకొని మొత్తం వేసేయకుండా సగం అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవి బాగా కలిపేసానండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ అయితే మిగిలింది, దాన్ని నేను పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇలా గుటగరిట ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకా బాగా కలిపేసుకుంటున్నానండి. ఎక్కడైనా చిన్న చిన్న ఉండలు ఉంటే పోవటం కోసం. అక్కడక్కడ మనకి చిన్న చిన్న తురుము అయితే కొబ్బరి కనిపిస్తుంది కదండి, అది ఇంకా కలవదు. ఇలా ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని గరిటెతో కొంచెం కొంచెం వేసుకోవాలండి. కింద గరిటెది కింద అయితే మనం శుభ్రంగా వేళ్ళతో క్లీన్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. లేదంటే చుక్కలు చుక్కలు ఆయిల్లో పడి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా రావండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. హెల్తీగా కొబ్బరి గోధుమ పిండి ఇవన్నీ వేస్ట్ చేసాం కాబట్టి చూసారా బాగా పొంగుతూ వస్తున్నాయండి. పిల్లలకైతే చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇలాగా మీరు ఒకసారి పిల్లల కోసం ప్రిపేర్ చేసి పెట్టారంటే 4 నుంచి 5 రోజుల్లోపే అయిపోతాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. చూడండి, ఇలా బోత్ సైడ్స్ రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి గోధుమ పిండి బూరెలు రెడీ అయిపోతాయండి. వీటిని పక్కకు తీసుకొని పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే విధంగా నేను ఇక్కడ మిగతా పిండిని కూడా ఇలా బూరెల్లా అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా గోధుమ పిండి కొబ్బరి బూరెలను అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel friends. Bye.